Welcome to New T V Telugu. Uttarakhand లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రిషికేష్ బద్రీనాథ్ హైవేపై టూరిస్ట్ బస్సు లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది చనిపోయారు, పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటన స్థలానికి చేరుకున్న ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. బద్రీనాథ్ కు వెళ్తున్న టెంపో ట్రావెలర్ rudraprayag సమీపంలోని కాలువలో పడిపోయింది.
ప్రమాదం జరిగిన సమయంలో ట్రావెలర్లో ఇరవై మూడు మంది ప్రయాణిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ప్రయాణికులంతా నోయిడా నుంచి బయలుదేరినట్లు చెబుతున్నారు. శ్రీనగర్ వైపు నుంచి బద్రీనాథ్ వైపు వెళ్తున్న క్రమంలో రుద్రప్రయాగ్లో రోడ్డు పక్కన ఉన్న లోయలో టెంపో పడిపోయింది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే పోలీస్ యంత్రాంగం, రెస్క్యూ టీం మరియు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. గాయపడ్డ వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు యత్నాలు కొనసాగుతున్నాయి. ఈ ఘోర ప్రమాదంపై సీఎం పుష్కర్ సింగ్ ధామి కూడా సంతాపం వ్యక్తం చేశారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని తరలించేందుకు అంబులెన్స్లను ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఈ ఘటనపై విచారణకు సీఎం ధామి ఆదేశించారు. rudraprayag రోడ్ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని హెలికాప్టర్లో ఎయిమ్స్ రిషికేశ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు సూచనలు చేశారు. గాయపడిన వారికి అన్ని విధాల సహాయం అందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
से जो है नदी में गिरा है, जिसमें लगभग तेईस व्यक्ति जो है वो होने की सूचना हमें प्राप्त हुई। सूचना मिलते ही जो है जनपद की जो पुलिस है वो ये पुलिस, उसके साथ साथ S D R F, D D R F, fire की टीम, एम्बुलेंस और सारे विभाग जो है।